Anakapalli జిల్లా నర్సీపట్నంలో ఇద్దరు మైనర్ విద్యార్థులు ఇంటి నుంచి వెళ్లిపోయిన ఘటన చోటు చేసుకుంది. స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చదువుతున్న 6వ, 7వ తరగతి విద్యార్థులు మొబైల్ ఫోన్లో ఇన్స్టాగ్రామ్ రీల్ చూస్తుండగా ఉపాధ్యాయులు మందలించారు. ఈ విషయం ఇంట్లో తెలిసి తల్లిదండ్రులు మందలిస్తారనే భయంతో గురువారం సాయంత్రం పాఠశాల నుంచి ఇంటికి వెళ్లకుండా వెళ్లిపోయారు. ఫిర్యాదు అందుకున్న వెంటనే పోలీసులు ప్రత్యేక బృందాలుగా ఏర్పడి పట్టణంలో సీసీ కెమెరాల ఫుటేజీ పరిశీలించారు. దర్యాప్తులో విద్యార్థులు ఆర్టీసీ కాంప్లెక్స్కు వెళ్లి బస్సులో బంధువుల గ్రామానికి వెళ్లినట్లు గుర్తించారు. వెంటనే అక్కడికి చేరుకున్న పోలీసులు శుక్రవారం వారిని క్షేమంగా తీసుకొచ్చి తల్లిదండ్రులకు అప్పగించారు. టౌన్ సిఐ షేక్ గపూర్ మాట్లాడుతూ పిల్లలపై తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు ప్రేమతో పర్యవేక్షణ చేయాలని, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు.
నమస్తే అండి. నిన్న అనగా తేదీ 11/2/2024 26ని రాత్రి 8 గంటల సమయంలో నర్సీపట్నం శివపురం ఏరియాకి సంబంధించిన కొంతమంది తల్లిదండ్రులు మా దగ్గరికి వచ్చి ఇద్దరు విద్యార్థినులు అమ్మాయిలు, ఇద్దరు కూడా 7th 6th చదువుతున్న అమ్మాయిలు కనిపించట్లేదు, ఉదయం స్కూల్కి వెళ్తానని వీళ్ళు పిల్లలు ఇంతవరకు మాకు ఆచూకీ లేకుండా అయిపోయింది, మేము చుట్టుపక్కల బంధువులు వెతుక్కొని మీ దగ్గరికి వచ్చామని చెప్పి మనకి రిపోర్ట్ ఇవ్వడంతో మనం వాళ్ళు కనిపించట్లేదని మిస్సింగ్ కేసు నమోదు చేసి ఇమీడియట్గా మా టీమ్స్ 2 టీమ్స్ ఫామ్ చేసి నైట్ నైటే మొత్తం వాళ్ళు ఎక్కడైతే లాస్ట్ మిస్ అయ్యారనేది అక్కడ నుంచి మొదలుకొని మొత్తం ఆ ఏరియా ఉన్నటువంటి సీసీ కెమెరాస్ అలాగే బస్సెస్ ఇన్ఫర్మేషన్ అన్నీ కూడా కలెక్ట్ చేసి మా టీమ్స్ని పంపించి అది మనం ఇమీడియట్గా మనం 24 అవర్స్ గడవక ముందే ఆ పిల్లలిద్దరినీ కూడా చింతపల్లి ఏజెన్సీ ఏరియాలో జరిల్లా గ్రామంలో ఉన్నట్లుగా గుర్తించడం జరిగింది. అక్కడ మా టీములు పంపించి మా ఎస్ఐ గారి ద్వారా అక్కడ క్యాచ్ చేయించి వాళ్ళని తీసుకొచ్చి ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్కి అప్పచెప్తున్నాం. అది ఎందుకు వీళ్ళ పేరు అనేది వివరాలన్నీ ఇంకా విచారిస్తున్నాం. మాకు తెలిసిన ప్రాథమిక వివరాలు ఏంటంటే క్లాస్లో టీచర్ ఏదో సరిగా చదవట్లేదని రీల్స్ అవి ఇన్స్టా రీల్స్ అవి ఏదో చేస్తున్నట్టుగా మందలించిన దాని మీద వాళ్ళు కొంచెం ఇబ్బంది పడి బాధపడి ఇంట్లో వాళ్ళకి తెలిస్తే ఏమైనా తిడతారనే ఉద్దేశంతో ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా వెళ్ళిపోయినట్లుగా మనకు ప్రాథమికంగా తెలిసింది. ఇది కేసు దర్యాప్తు అవుతుంది. ఆ పిల్లల్ని కూడా ఆ పేరెంట్స్కి అప్పచెప్తున్నాం. Thank you. School Sivapuram దగ్గర ఉంది కదా, గర్ల్స్ హై స్కూల్, అందులో వాళ్ళు 6th ఒకరు 7th ఒకరు చదువుతున్నారు పిల్లలు అని చెప్పేసి ఇంకా ఇంట్లో వాళ్ళకి అది తెలిస్తే మళ్ళీ ఎదురవుతుందని చెప్పి అమ్మాయి ఇంటికి రాకుండా ఈ అమ్మాయి ఆ అమ్మాయి పరిచయం మీద ఇద్దరు కలిసి బస్సు ఎక్కేసి వెళ్ళిపోయారు.
ZP school. Girls high school. అక్కడ ఎవరైనా బంధువులు
ఈ అమ్మాయి మొదట ఒక అమ్మాయికి బంధువులు, దూరపు బంధువులు ఉన్నారు జర్రీల దగ్గర, అక్కడికి వెళ్ళిపోయారు.
ఎక్కడ జర్నీలోనండి?
15, 16 తారీఖుల్లో ఇక్కడ బలిఘట్టం అలాగే ఉత్తరవాహిని ఏరియాలో ఈ శివరాత్రి శివరాత్రిని పురస్కరించుకొని ఇక్కడ వచ్చేటువంటి భక్తుల కోసం మేము పోలీస్ తరఫున కూడా మేము బందోబస్తు ఏర్పాట్లన్నీ కూడా మేము రెవెన్యూ తహసీల్దార్ గారు, ఆర్డీఓ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, మళ్ళీ అందరం కూడా మా టీం అంతా కూడా వెళ్ళి అక్కడ చర్చించుకోవడం జరిగింది. అలాగే మా స్టేషన్ సిబ్బందితో పాటు పక్క స్టేషన్ నుండి కూడా మాకు సిబ్బందిని పిలిపించుకొని ఎన్సీసీ వాళ్ళు, అలాగే మహిళా పోలీసు అందరి సేవలు అందించుకొని మేము ఎక్కడ ట్రాఫిక్ అంతరాయం కానీ అలాగే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఏ రకంగా చేస్తే బాగుంటుంది అనేది మేమంతా కూడా ప్లాన్ చేసుకున్నాం. ఈ బందోబస్తు అంతా కూడా మేము రేపటి నుంచే మేము మా సిబ్బందిని ఈ బలిఘట్టం అండ్ ఉత్తర వాహిని ఏరియాల్లో మేము చేస్తాం. అలాగే క్యూ లైన్ మెయింటెనెన్స్ అన్నీ కూడా మేము చూసుకుంటాం. అవసరమైన ప్రాంతాల్లో డ్రోన్ కెమెరాస్, సీసీ కెమెరాస్ కూడా మేము పెట్టి ప్రత్యేకంగా అది ఎవరైనా అనుమానితులు కానీ అందులో భక్తులకు ఇబ్బంది కలిగించలే దొంగతనాలు అవి జరగకుండా మేము అన్ని ఏర్పాట్లు తీసుకుంటున్నాం అండి. Thank you.
బందోబస్తుకి ఎంతమంది?
ఇంకా మనకి సిబ్బంది రావాల్సి ఉందండి. ఇంకా అది వచ్చిన తర్వాత ఎంతమంది అనేది మనం పెడుతున్నాం అండి మఫ్టీలో.
దొంగతనాలు జరగ.
అలాగే సీసీ కెమెరాస్, డ్రోన్ కెమెరాస్తో కూడా మేము సర్వేలెన్స్ చేస్తున్నాం. పెట్రోలింగ్ టీము ప్రత్యేకంగా మనం అక్కడ కూడా ఏర్పాటు చేస్తున్నాం అనేది ఇంకా ఫ్లీట్ రివ్యూ ఒకటి అవుతుంది.
అంటే ఎంత మీరు అనుకుని ఎంతమంది అనుకుంటున్నారు?
మేము 40-50 మంది అయినా మినిమం ఉండాలని చెప్పి ఆలోచిస్తున్నాం. మరి ఎంతమంది ఇస్తారనేది దాన్ని బట్టి చూసుకుంటాం.